ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కళ్ళు మూసి, మీ యొక్క హృదయాలు దేవుని తట్టు తెరిచి, మీ యొక్క ఏదైతే ఇన్ని రోజులు పొందుకున్నామో ఈరోజు ఆయనకి ఇవ్వడానికి మనం వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆరాధిస్తూ ఆయన్ని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ఆయన యొక్క కార్యములు ఎంత ఆశ్చర్యమైనో తలుచుకుందాం. ఆయన సెలవీయగా శూన్యం సృష్టిగా మారింది కదా. ఆయన సెలవీయగా మార మధురమైంది కదా. ఆయన సెలవీయగా దురాత్మలు పారిపోయాయి. ఆయన సెలవీయగా దరిద్రం తొలగిపోయింది కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన యొక్క నామంకు స్తుతి స్తోత్రం కలుగును గాక. ఆయన యొక్క దయ అంతులేనిది కదా. ఆయన యొక్క కృప శాశ్వతమైనది కదా. ఆయన మహిమకు అర్హుడై ఉన్నాడు. ఆయన స్తుతులకు పాత్రుడై ఉన్నాడు కదా. అందరం గట్టిగా చెప్దాం, అయ్యా నీవే నా బలం, నీవే నా ఆశ్రయం, నీవే నా రక్షణ. ఆయన యొక్క నామం ఎప్పుడూ కూడా స్తుతి నొందును కదా. ఆయన యొక్క విశ్వాసం అనేది ఎప్పటికీ తగ్గదు ప్రభు. ఆయన ఆరాధనకు పాత్రుడు కదా. ఆయన యొక్క నామంలోనే శాంతి ఉంది. ఆయన యొక్క సన్నిధిలోనే నిత్యానందం ఉంది కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నీ కార్యములు ఆశ్చర్యములు దేవా,
నీ కార్యములు ఆశ్చర్యములు దేవా, నీ కార్యములు ఆశ్చర్యములు దేవా, నీ కార్యములు ఆశ్చర్యములు దేవా. నీవు సెలవీయగా శూన్యము సృష్టిగా మారెను, నీవు సెలవీయగా మారా మధురం మాయనే, నీవు సెలవీయగా దురాత్మలు పారపోయెనే, నీవు సెలవీయగా దరిద్రం తొలగిపోయెనే. మోషే ప్రార్థించగా మన్నాను ఇచ్చితివే, ఆ మన్నా నీవే యేసయ్యా. ఏలియా ప్రార్థించగా ఆహారమిచ్చితివే, నా పోషకుడవు నీవే కదా. మోషే ప్రార్థించగా మన్నాను ఇచ్చితివే, ఆ మన్నా నీవే యేసయ్యా. ఏలియా ప్రార్థించగా ఆహారమిచ్చితివే, నీవు సెలవీయగా శూన్యము సృష్టిగా మారెను నీవు సెలవీయగా. మారా మధురమాయనే నీవు సెలవీయగా. దురాత్మలు పారిపోయెనే నీవు సెలవీయగా. దరిద్రం తొలగిపోయెనే నీవు సెలవీయగా. శూన్యము సృష్టిగా మారెనే నీవు సెలవీయగా. మారా మధురమాయనే నీవు సెలవీయగా. దురాత్మలు పారిపోయెనే నీవు సెలవీయగా. దరిద్రం తొలగిపోయెనే. లాజరు మరణించగా మరణం లేపితివే, మరణాన్ని చిగురింపజేసెదవు. కానాన్ వివాహము ఆగిపోచుండగా
నీ కార్యముతో జరిగించితివే.
లాజరు మరణించగా మరణం నుండి లేపితివే, మోడైనను చిగురింపజేసెదవు. కానాన్ వివాహము ఆగిపోవుచుండగా
నీ కార్యముతో జరిగించితివే.
నీ కార్యముతో, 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 కార్యముతో, నీ కార్యముతో.
సెలవిమయా, సెలవిమయా ఈ క్షణమే యేసయ్యా.
సెలవిమయా, సెలవిమయా ఈ క్షణమే సెలవిమయా, సెలవిమయా ఈ క్షణమే సెలవిమయా, సెలవిమయా ఈ క్షణమే సెలవియగా శూన్యము సృష్టిగా మారెను నీవు సెలవీయగా, మార మధురమాయనే నీవు సెలవీయగా, దురాత్మలు పారిపోయెనే నీవు సెలవీయగా, దరిద్రం తొలగిపోయెనే నీవు సెలవీయగా, శూన్యము సృష్టిగా మారెనే నీవు సెలవీయగా, మార మధురమాయనే నీవు సెలవీయగా, దురాత్మలు పారిపోయెనే నీవు సెలవీయగా, దరిద్రం తొలగిపోయెనే.
ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కేవలం ఆయన యొక్క మాట మాత్రం సెలవిస్తే చాలు కదా. కేవలం ఆయన యొక్క మాట మాత్రం సెలవిస్తే ఈ సృష్టి మొత్తం సృజింపబడింది కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, ఆయన యొక్క మాటలో ఎంత శక్తి ఉంది. ఆ శక్తి ఈరోజు మీలో నాలో ఉంటుండగా ఇంకా ఎందుకు వెనకాడుతున్నాం? ఇంకా ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం? ఇంకా ఎందుకు ఆ అథారిటీని మనం యూజ్ చేసుకోలేకపోతే? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన స్థిరపరచువాడు, ఆయన బలపరచువాడు కదా. పడిపోయిన చోట నిలబెట్టు దేవుడు మన దేవుడు కదా. ఆయన ఘనపరిచేవాడు, హెచ్చించు దేవుడు. మన పక్షాన నిలిచి జయమించే జయశాలి మనకుండగా మనం ఎందుకు వెనకాడుతున్నాం? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
అందరం కలిసి చెప్దామా?
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
హలో.
కృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుండే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుండే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
మరొకసారి చెప్దాం.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. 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 యేసయ్యా, యేసయ్యా,
ప్రతి ఒక్కరూ చెప్దాం, ప్రభువా నీకే సాధ్యమయ్యా, నీకే అసాధ్యం కాదు తండ్రి.
నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
ప్రభువా నీవే నా ఆశ్రయం, నీవే నా కోట, నీవే నా విమోచకుడు అని చెప్దాం.
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ఆయన దయ ప్రతి కొదువు కదా, ఆయన మన కాపరి, ఆయన వల్ల మనకి ఏమీ కొదువు ఉండదు. ఆకాశం
యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా,
ప్రతిదీ నీకే సాధ్యము తండ్రి.
నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ముగించే ముందు మరొక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన విశ్వాసంలో మనం ఎప్పటికీ తగ్గొద్దండి. ఆయన కథ మొత్తం మార్చగలిగే దేవుడు అండి. ఒక్క క్షణంలో, ఒక్క రెప్పపాటున ఏదైనా చేయగలడు. సమస్తము సాధ్యమే. ఆయన స్థిరపరిచేవాడు, ఆయన బలపరిచేవాడు, ఆయన ఘనపరిచేవాడు, ఆయన హెచ్చించేవాడు కదా. ఆయన ముందు ఎవరైతే తగ్గించుకుంటారో వారందరినీ హెచ్చించేవాడు ఆయన. అటువంటి గొప్ప యాజకుడు, అటువంటి గొప్ప దేవుడు మన పక్షాన్ని ఉండగా వెనుక తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. కేవలం మాటతో మాత్రమే సృష్టించాడు, కానీ మనల్ని మాత్రం తన యొక్క స్వహస్తాలతో సృజించుకొని ఎంతో ఉన్నత స్థానాన్ని ఇచ్చారు కదా. ఆ యొక్క స్థానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎప్పుడు కూడా మీరు విలువ లేని వారు అనుకోవద్దండి. మనందరం కూడా విలువ పెట్టి కొనబడిన వారమే. ఆ దేవాది దేవుడే తన యొక్క సింహాసనం విడిచిపెట్టి మనల్ని కొనుక్కున్నారని ఆయన. విలువలేని మనకి విలువనిచ్చిన గొప్ప దేవుడు ఈరోజు ఆయన్ని మీరు నేను స్తుతిస్తుండగా ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత, ఎవరికి లేని ధన్యత ఇది మనందరికీ కూడా ఆ ప్రభువు ఇచ్చింది కదా. ఈ 6 రోజులు పొందుకున్నాం, ఈరోజు ఇద్దాం ప్రభువుకి మన స్తుతులు అర్పిద్దాం. ఆయన ఏమై ఉన్నారో, ఆయన ఏం చేసి ఉన్నారో దాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీతిమంతుడు కదా, ఆయన నిర్దోషి అయినప్పటికీ కూడా, పవిత్రుడు అయినప్పటికీ కూడా నీ కోసం నా కోసం ఆయన చేసిన త్యాగం ముందు ఏది కూడా అసలు విలువైంది కాదని. ఆ త్యాగాన్ని ఎప్పుడు కూడా మర్చిపోద్దు. ప్రతి క్షణం మనం జ్ఞాపకం చేసుకుందాం. తండ్రితో ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ తనని తానే రిక్తునిగా చేసుకుని మన కోసం వచ్చారు కదా. ఆయనకి సమస్తము సాధ్యం, ఆయనకి అసాధ్యమైంది ఏదీ లేదండి. ఈరోజు మీరు నేను ఆరాధిస్తున్న ఆరాధన కర్త, ఆ యొక్క ఆరాధన పూజ్యుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన్ని దాటి అపవాది మనల్ని ఏం చేయలేదండి. ఆయన్ని దాటి అపవాది ఏ కీడు కూడా మనల్ని చేయనివ్వదు. ఆ రోజు ఏదైతే అపవాది యొక్క తలను చితగ్గొట్టాడో అదే శక్తి ఈరోజు మీలో నాలో కూడా ఉంది. మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. మన పక్షాన యుద్ధం చేస్తున్న దేవుడు పరాక్రమశాలి ఉన్నాడు. ఆయన దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుడై ఉన్నాడు కదా. జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు ఈ ఆరాధనతో మన యొక్క హృదయాలను నింపుకుందాం. ఆయన యొక్క సన్నిధిని మన యొక్క హృదయాల్లో నింపుకుందాం. ఆయన యొక్క సంతోషాన్ని మన హృదయాల్లో నింపుకుందాం.
పరిశుద్ధ ప్రేమ నమ్మకములు కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నాయన మేము చేసిన ఆరాధన నాయన తండ్రి ఇంతవరకు కూడా ప్రభా మా యొక్క మధ్యలో ప్రభా మీరుండి నాయన మా యొక్క జీవితాల్లో కార్యం జరిగిస్తున్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. అయ్యా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నీ నామాన్ని ఏకీభవిస్తారో వారి మధ్య ఉంటారని సెలవిచ్చిన దేవుడు నాయన తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరం కూడా నాయన మా యొక్క హృదయాలు నీ తట్టు నాయన తెరిచి చూచుచుండగా ప్రభా మీరే తండ్రి మా యొక్క హృదయాలు ప్రభా నీ యొక్క సన్నిధితో నింపండి నాయన తండ్రి. అయ్యా మాతో ఉండి ప్రభా సదాకాలము నాయన తండ్రి నీ యొక్క కంటి పాప వలె ప్రభా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా నీకే వందనములయ్యా. కునుకక నిద్రపోక నాయన తండ్రి ఈ రోజు ఇంతవరకు మేము ఉండి నాయన ప్రభా ఇలా నిల్చొని ప్రభా నీ యొక్క సన్నిధిలో ఆరాధన చేస్తున్నామంటే అది కేవలం నీ యొక్క ఉచిత కృప మాత్రమే తండ్రి. అయ్యా మా యొక్క తండ్రి ఎటువంటి గొప్పతనం కాదు ప్రభా, అది కేవలం నీ యొక్క ఉచిత కృప మాత్రమే నాయన. ఈ రోజు ఈ దినాన్ని ఎంతో మంది చూడలేకున్నప్పటికీ కూడా ప్రభా మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి ప్రభా నీ యొక్క సన్నిధిలో మమ్మల్ని నిలువ పెట్టినందుకు మీకు వందనాలు నాయన తండ్రి. ఇంతవరకు ప్రభా ఈ ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. ఆ యొక్క తండ్రి నిన్ను ఆరాధించేటటువంటి ఆరాధనని ప్రభా అయితే తండ్రి ఇంకా ఏ విధంగా నిన్ను ఆరాధించాలో మాకు నేర్పించండి ప్రభా. మీరే సహాయం చేయమంటూ ప్రభా ఈ చిన్ని స్తుతి ఆరాధన అయినా నీ యొక్క సన్నిధిలో ప్రభా నైవేద్యంగా అర్పిస్తూ ప్రభా ఈ చిన్ని స్తుతి ఆరాధన నీ యొక్క నామంలో అడిగి వేడుకున్నాం నా ప్రియ పరలోకపు తండ్రి.
ఎంతో చక్కగా స్తుతి ఆరాధన నడిపించిన సిస్టర్ బ్యూలా జోన్స్ గారికి, సిస్టర్ మేరీ జోన్స్ గారికి సంఘం తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ సమయం సాక్ష్యం కోసం ఏర్పాటు చేయబడిందండి. సాక్ష్యం ఏదైనా ఉన్నట్లయితే, లేనట్లయితే ప్రత్యేక పాట సిస్టర్ బ్యూలా జోన్స్ గారు వచ్చి ప్రత్యేక పాట.
నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను, నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను, నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో నేను జీవిస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము. లోకంలో నేనెంతో వెతికా అంతా శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము. నిన్ను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణనాదా, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నిన్ను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణనాదా, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము.
నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.